Hi all, welcome back to another mini vlog. So what I eat in a day video అనమాట ఇది. అండ్ లాంగ్ వీకెండ్ అయితే చాలా నాన్ వెజ్ తినేసి బోర్ కొట్టేసింది. అండ్ ఈరోజు ఓన్లీ వెజ్ తిందామని డిసైడ్ అయ్యాము. అండ్ చాలా రోజుల తర్వాత అయితే రాగి సంగటి చేసుకున్నాం అనమాట. అండ్ రాగి సంగటితో పాటు చట్నీస్ అండ్ సాంబార్, పప్పు, బెండకాయ అండ్ వడలు కూడా ఉన్నాయన్నమాట. అండ్ అన్నీ ఈరోజైతే చేయలేదు, లెఫ్ట్ ఓవర్స్ కూడా ఉన్నాయి. సో ఇదనమాట నా లంచ్ ప్లేట్, సంగటి, పప్పు, పచ్చడి. సో ఇదైతే నేను ఇలా లంచ్ ఎంజాయ్ చేశాను. అండ్ అరౌండ్ లెవెన్ ఫిఫ్టీ త్రీకి నా లంచ్ అయితే ఫినిష్ చేసేసాను. అండ్ డిన్నర్కి అయితే క్విక్గా సేమ్, ఆల్మోస్ట్ సేమ్ కర్రీసే అండ్ జస్ట్ చపాతీ తోటి అండ్ చపాతీ విత్ పప్పు, బెండకాయ. సో ఇది నా dinner menu. And five forty ఫైవ్కి అయితే అయిపోయింది డిన్నర్. అండ్ యాజ్ యూజువల్ ఒక టెన్ కే స్టెప్స్ వేసేసాను. So that's all. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.